Pawan కళ్యాణ్ గారి విజన్ కూడా చాలా అద్భుతం. Pawan కళ్యాణ్ గారి ఆలోచనలు అత్యద్భుతం. ఎన్నికలకు ముందు ఇప్పటం సభలో ప్రభుత్వ ఉద్యోగులకు ఇచ్చిన హామీ కానీ, అంతకు ముందు ఆయన విడుదల చేసిన Janasena తరపున విడుదల చేసిన మేనిఫెస్టో కానీ చూస్తే అప్పట్లో మేము కూడా డిబేట్లు పెట్టాం, నేను కూడా వీడియోలు చేశాను. చాలా అద్భుతాలు అవన్నీ. కానీ అవి అమల్లోకి రావాలి, ప్రజలకు అందుబాటులోకి రావాలంటే Pawan కళ్యాణ్ గారు సీఎం అవ్వాలేమో అని ఇప్పుడు అర్థమవుతుంది. ఎందుకంటే ఆయన ఇప్పుడు డిప్యూటీ సీఎంగా ఉన్నారు, కూటమిలో ఉన్నారు. అలాగని చెప్పి ఆయన ఇచ్చిన హామీలు ఏవైతే ఉన్నాయో ఆ హామీలన్నీ కూటమిలో ఉన్న అమలు చేస్తారేమో అని అందరూ అనుకున్నారు. ఈ 143 హామీలు ఏవైతే ఉన్నాయో మేనిఫెస్టోలో, అందులో కానీ సూపర్ 6లో కానీ అవి యాడ్ చేస్తారేమో అనుకున్నారు. కానీ అవేం చేయలేదు. అందులో కీలకమైంది యువతకి 10 లక్షలు ఇస్తామన్నారు, అందరికీ యువతకి పరిశ్రమలు పెట్టుకోవడానికి ప్రోత్సహిస్తామన్నారు. ఒక రకంగా అతిపెద్ద ఉపాధి, పారిశ్రామికవేత్తలు అవుతారు 15 లక్షలు ఇస్తే యువత. ఈ కాన్సెప్ట్ చెప్పారు. ఆ కాన్సెప్ట్ చెప్పినప్పుడు అందరికీ నచ్చింది. అది ఇవ్వడం సాధ్యమవుతుందా లేదా ముందు నియోజకవర్గాల వారీగా మొదలు పెడతామన్నారు. ముందు ఒక 5 నియోజకవర్గాలు, తర్వాత 10 నియోజకవర్గాలు, ఇలాగా కొన్ని కొన్ని మొత్తం 5 ఏళ్లలో మొత్తం పూర్తి చేస్తామన్నారు. అయితే అది హామీ పక్కకి వెళ్ళిపోయింది. అలాగే రేషన్ కార్డులు ఇప్పటికీ చాలామందికి అందక చాలామంది ఇబ్బంది పడుతున్నారు. ఆయన అన్న కాన్సెప్ట్ ఏంటి? కొత్త రేషన్ కార్డులు ఇలా పెళ్ళి అవగానే మ్యారేజ్ సర్టిఫికెట్ ఇమీడియట్గా ఇచ్చి మ్యారేజ్ సర్టిఫికెట్తో పాటు రేషన్ కార్డు కూడా ఇచ్చేస్తామన్నారు. అప్పుడు Pawan కళ్యాణ్ గారు స్వయంగా ఆయన నోటి నుంచి చెప్పింది. అది కూడా చాలా అద్భుతం. అలా గనక చేస్తే ఇప్పుడు అవన్నీ పక్కకి వెళ్ళిపోయినాయి. ఉద్యోగులకు పీఆర్సీ విషయంలో మేము రాగానే తీసుకుంటాం, ఇస్తాం ఇమీడియట్గా అని చెప్పారు. ఇలాగ అంటే ఇంకా చాలా చెప్పారు. ఇవి చాలా కీలకమైన హామీలు, అవన్నీ పక్కకి వెళ్ళిపోయినాయి. ఇప్పుడు సూపర్ 6 హామీలు అది ఖచ్చితంగా ఒకవేళ సక్సెస్ అని ప్రజలు అనుకుంటే అది టీడీపీ ఖాతాలోనే పడుతుంది. ఆ క్రెడిబిలిటీ, ఆ క్రెడిట్ టీడీపీకే దక్కుతుంది. Pawan కళ్యాణ్ గారికి ఇక్కడ దక్కేది ఏమీ లేదు. అలాగని చెప్పి మరి Pawan కళ్యాణ్ గారు ఈ హామీల గురించి ఏమైనా చర్చించారా, ఏమన్నా మాట్లాడారా? నేను కూడా ప్రజలకు కొన్ని హామీలు ఇచ్చాను, అవి మీ మేనిఫెస్టోలో యాడ్ చేయండి. ఉమ్మడి మేనిఫెస్టో ఇది యాక్చువల్గా ఉమ్మడి మేనిఫెస్టో అనేది ఎప్పుడు యాడ్ అవుతుంది? ఆయన పథకాలు ఈయన పథకాలు అన్నీ కలిస్తే ఉమ్మడి మేనిఫెస్టో. కానీ ఇందులో ఆ పథకాలు ఏమీ లేవు అంటే అది ఉమ్మడి మేనిఫెస్టో అవుతుందా, టీడీపీ మేనిఫెస్టో అవుతుందా? ఇప్పుడు ఇదే చర్చ. ఇప్పుడు ప్రజల్లోకి తొలి అడుగు సుపరిపాలన పేరుతో సూపర్ 6 అద్భుతంగా అమలు చేశామని చెప్పి ప్రజల దగ్గరికి వెళ్తుంటే ప్రజలు చాలామంది Pawan కళ్యాణ్ని చూసి కూడా ఓటేసిన వాళ్ళు చాలామంది ఉన్నారు. Pawan కళ్యాణ్ గారి మీద నమ్మకంతో ఓటేసిన వాళ్ళు చాలామంది ఉన్నారు. అలాంటి వాళ్ళందరూ ఆ పథకాలు ఏవి, Pawan కళ్యాణ్ గారు చెప్పిన హామీ లేవని అడుగుతున్నారట. మరి ఎవరు సమాధానం చెప్తారు? అసలు అవి గుర్తున్నాయా లేదా Pawan సార్కి అనేది ఇప్పుడు ఒక చర్చ.